DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. 26 లక్షలు చెక్కును పంపిణీ చేసిన ఎమ్మెల్యే. మహిళల అభ్యున్నతి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపడుతున్నాయని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎంపీడీవో కార్యాలయం వద్ద నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు చెందిన 14 మంది మహిళలకు పీఎం అజయ్ పథకం నుంచి మంజూరైన రూ. 26 లక్షలు చెక్కును ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రతి మహిళ ఆర్థిక అభివృద్ధి చెందాలని లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయన్నారు. ప్రతి మహిళకు ఆర్థిక అభివృద్ధి కావాలనే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపడుతున్నాయన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే అనపర్తి.
పురుషుడితో సమానంగా స్త్రీ కూడా పొదుపు పాటించినట్టయితే ఆ కుటుంబం ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరడమే కాకుండా వ్యక్తిగతంగా కుటుంబాలు ఆర్థిక ప్రగతిని సాధిస్తే సరిగా రాష్ట్ర ఆర్థిక ప్రగతికి, దేశ ఆర్థిక ప్రగతికి తోడ్పడతాయి అనేది నిర్వాదన. ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం, కేంద్రం నుంచి ఏదైతే కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నారో ఆ కార్యక్రమాల్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ కార్యక్రమాల్ని సక్రమంగా అమలు చేసే దిశగా ఇవాళ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ గత ప్రభుత్వాలు ఈ విధానంలో పనిచేయలేదనేది మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మహిళల్ని అనేక విధాలుగా మోసం చేయడం జరిగింది. ఎన్నికల ముందు 2019 ఎన్నికల ముందు అనేక రకాల హామీలు ఇచ్చి మీ అందరినీ మోసం చేయడం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ విధంగా కాకుండా ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలు అమలుపరచడంలో ఒక నిర్దిష్టమైన విధానం, తొందరపడి కార్యక్రమం తీసుకోవడం, దాన్ని అమలు చేయడంలో చతికిలపడడం అనే విధానానికి కాకుండా మన ఆర్థిక వ్యవస్థకి అమలు అయ్యే విధంగా, అనుకూలంగా ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకుని ఒక్కొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది.
ఈరోజు మహిళల అభ్యున్నతి కోసం, మహిళల స్వయం ఉపాధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కలిసి పిఎం అజయ్ పథకం కింద సెర్ఫ్ కలిసి ఇవాళ ఉన్నతి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ఎవరైతే మహిళలు స్వయం ఉపాధి కోసం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారో వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇవ్వటం, దాన్ని తగిన ఇన్స్టాల్మెంట్స్లో తిరిగి చెల్లించుకోవటం, వాళ్ళు వ్యాపార అభివృద్ధి చేసుకోవడం కోసం అన్ని విధాలుగా సహకరించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో 4 మండలాలకు సంబంధించి 14 మంది మహిళలకి ఇవాళ 26 లక్షల రూపాయలు చెక్కుని ఇవ్వడం జరిగింది. దానిలో 2,60,000 వారి వాటాగా వారు చెల్లించడం జరిగింది. సబ్సిడీ 7 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వారికి అప్పుగా 16,40,000 రూపాయలు చెల్లించడం జరిగింది. ఈ అప్పుని 23 ఇన్స్టాల్మెంట్స్లో వారికి తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉంది. వారు సక్రమంగా వ్యాపార నిర్వహణ చేసి వారి కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేసుకోవటానికి దోహదపడే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి మహిళకి ఆర్థిక అభివృద్ధి కావాలి, ఆర్థిక స్వావలంబన కావాలి అనే ఒక ఆలోచనతో కార్యక్రమాలు తీసుకెళ్ళడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి వచ్చినప్పుడే డ్వాక్రా మహిళలు పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి మహిళల ఆర్థిక స్వావలంబన చేకూర్చడం కోసం ఆ రోజు వారు చేసిన ప్రయత్నం ఇవాళ ఇంతెంత వటుడెంత అన్నట్టు ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇవాళ దాన్ని సాధించుకోవడం జరిగింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ మహిళలు పొదుపు సంఘాల నిర్వహణలో దేశానికి ఆదర్శంగా నిలవడం జరిగింది. ఈ సందర్భంగా వారందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇవాళ ఎవరైతే ఈ 14 మంది మహిళలు ఈ కార్యక్రమం కింద ఎంపిక కాబడ్డారో వారు ఆర్థికంగా ఉన్నతి సాధించాలని ఆకాంక్షిస్తూ సెలవు.